ఇప్పుడు మార్కెట్లో ఎవరన్నా క్లెయిమ్స్లో మోసపోతుంటారు. బట్ ఇన్సూరెన్స్ కట్టాక కూడా వాళ్ళ ఏజెంట్స్ దగ్గర ఒక డ్రాబ్యాక్స్ ఉంటాయి. బట్ మీరు ఆ క్లెయిమ్ని, అంటే వాళ్ళు మోసపోయిన దాన్ని క్లెయిమ్ చేయాలనుకుంటున్నారు కదా.
అవును.
సో మరి ఎక్స్పర్ట్ సొల్యూషన్స్ నుంచి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి ఏజెంట్స్కి? మీ నుంచి వాళ్ళకున్న బెనిఫిట్ ఏంటి?
ఏజెంట్ కానీ ఇన్సూరెన్స్ కంపెనీ కానీ పాలసీదారుల్లో వాళ్ళకి ఎంత మంచి పేరు, ఎంత నమ్మకం ఉంటే వాళ్ళు అంతగా ఎక్కువ కాలం మార్కెట్లో ఉంటారు, లాభం వాళ్ళకి ప్రీమియం పెరుగుతుంది.
ఓకే.
ఏజెంట్ అనే ఆయన పాలసీలు చేర్పించే పనిలోనే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఆయన చేయించిన పాలసీలో ఎక్కడైనా ఒక వ్యక్తికి క్లెయిమ్ వస్తే ఆయన ఆ క్లెయిమ్ని సక్సెస్ఫుల్గా కంపెనీ నుంచి ఇప్పించగలిగిన రోజునే ఆయన క్రెడిబిలిటీ మార్కెట్లో పెరుగుతుంది.
అవును.
కానీ చాలామందికి ఏజెంట్స్కి ఈ రంగంలో, క్లెయిమ్ని సాల్వ్ చేసే రంగంలో ప్రావీణ్యం తక్కువ.
హ్మ్.
మేము any general insuranceClaim in the country, irrespective of the company and irrespective of type of claim, except అంటే చిన్న చిన్న మోటార్ క్లెయిమ్స్ తప్పితే ఏ క్లెయిమ్కైనా మేము ఉపయోగపడగలం.
In the country. హ్మ్. okay. హ్మ్.
మేము రకరకాల ప్రదేశాల్లో దేశంలో ఒక 13-14 మంది రిటైర్డ్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు.
ఆ! సార్.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఫీల్డ్లో ప్రావీణ్యం ఉన్నవాళ్ళు ఉన్నారు, ఒక్కొక్కళ్ళు మోర్ దాన్ వన్ ఫీల్డ్లో ప్రావీణ్యం ఉన్నవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఏ రకమైనది వచ్చినా కానీ మేము వాళ్ళకి క్లెయిమ్ అనలైజ్ చేసి క్లెయిమ్ని తెచ్చుకోవడంలో ఉపయోగపడగలే సత్తా మా దగ్గర ఉంది.